బెంగళూరులో వాల్మీకి స్కామ్ జరిగింది కర్ణాటక ప్రభుత్వం యొక్క డబ్బులు అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క డబ్బులు తెలంగాణలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు అకౌంట్లోకి పడ్డాయి క్లియర్గా ఉన్నది అకౌంట్లో నుంచి ట్రాన్స్ఫర్ అయినాయి ప్రభుత్వం అకౌంట్లో నుంచి కర్ణాటక ప్రభుత్వం అకౌంట్లో నుంచి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అకౌంట్లోకి పడ్డాయి అంత క్లియర్గా ఉండగా కూడా ఐదు నెలలైంది ఆ ఇష్యూ జరిగి ఈ ఐదు నెలల నుంచి బండి సంజయ్ గారు ఎందుకు నోరు మీద పట్టలేదు మరి కవిత గారికి బెయిల్ రాగానే ఐదు నిమిషాల్లోనే ఎందుకు మాట్లాడుతున్నాడు ఐదు నెలలైన వాల్మీకి స్కామ్ గురించి ఎందుకు నోరు పట్టలేదు ఎందుకు ఈడీలు సిబిఐలు దర్యాప్తులు చేయాలని లేదు దర్యాప్తులు చేస్తే ఎందుకు అక్కడున్న కాంగ్రెస్ పార్టీ పెద్దల్ని కర్ణాటకలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల్ని ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని అరెస్ట్ చేయాలని ఎందుకు ఇప్పటిదాకా కోరలేదు బండి సంజయ్ గారు ఐదు నెలలైంది ఆ స్కామ్ ఇక్కడ నువ్వు ఐదు నిమిషాల లోపలనే వాళ్ళ నువ్వు మాట్లాడుతున్నావు కవిత కారికి బెయిల్ వస్తే కలిసిపోయింది ఎవరు నువ్వు కాంగ్రెస్ పార్టీ ఇద్దరు కలిసిపోయినారు నువ్వు బండి సంజయ్ నువ్వు రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కలిసిపోయినారు నువ్వే అన్నావు మనం ఒకరికొకరు తిట్టుకోవద్దు కాంగ్రెస్ పార్టీ వాళ్ళము కాంగ్రెస్ పార్టీ బీజేపీ వాళ్ళము మన ఇద్దరం కలిపి కేసీఆర్ మీద పడాలి టిఆర్ఎస్ పార్టీ మీద పడాలి బీఆర్ఎస్ పార్టీ మీద పడాలి అని చెప్పి నువ్వే ఓపెన్ గా స్టేట్మెంట్ ఇచ్చినావు ఇద్దరు మీ ఇద్దరు కలిసిపోయినారు నేను డిమాండ్ చేస్తా ఉన్నా మళ్ళొకసారి కవిత గారికి సుప్రీంకోర్టు న్యాయస్థానం సుప్రీంకోర్టు ఈ దేశానికి అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు కవిత గారికి బేలిస్తే ఐదు నిమిషాల్లోనే సుప్రీంకోర్టు తీర్పును అపాసం చేసే విధంగా మాట్లాడిన వాడివి ఐదు నెలల క్రితం జరిగిన వాల్మీకి స్కామ్ గురించి ఎందుకు మాట్లాడట్లేదు ఎందుకు కర్ణాటకలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పెద్దల్ని ఎందుకు ఇక్కడ తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పెద్దల మీద ఎందుకు కేసులు పెట్టట్లేదు ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేయట్లేదు ఎందుకు నీ నోరు మూతపోయింది అని చెప్పి నేను బండి సంజయ్ అడుగుతా ఉన్నా ఇక్కడ కలిసిపోయింది మీరు కాబట్టి నువ్వు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉండి ఇటువంటి చిల్లర మాటలు మాట్లాడద్దు అట్లనే మహేష్ గౌ మహేష్ గౌడ్ గారికి కూడా ఇటువంటి చిల్లర రాజకీయాలు మానుకోండి మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే పనుల్లో మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాలి తెలంగాణలో అంతే తప్ప ఇచ్చినటువంటి తీర్పుని అపాస్యం చేసే విధంగా మాట్లాడడం మంచిది కాదు అని చెప్పి నేను మహేష్ కుమార్ గౌడ్ గారికి అట్లాగే బండి సంజయ్ గారికి ఇద్దరికి కూడా హెచ్చరిస్తూ ఉన్నాను టిఆర్బీఆర్ఎస్ పార్టీ తరఫున మరొక్కసారి ఈ దేశ న్యాయ వ్యవస్థకు మా కృతజ్ఞతలు తెలియజేస్తూ రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ కేసులో మా ఎమ్మెల్సీ కవిత గారు కడిగిన ముచ్చంలా బయటకు వస్తుందనే పూర్తి విశ్వాసం న్యాయ వ్యవస్థ మీద పూర్తి నమ్మకం విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ సెలవు తీసుకుంటా ఉన్నారు